హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు chicken curry టేస్టీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ అన్నంలోకి కానీ పూరీలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. ఇక్కడ నేను 2 kgs chicken తీసుకున్నాను. ఒక 3 స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. కారం ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది, సో మీరు చూసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఒక స్పూను పసుపు వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా మీ రుచిని చూసి వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మొత్తం ఒకసారి కలిపి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చూపించిన మసాలాలు వేసుకోండి. అలాగే ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోండి. అమెరికాలో పచ్చిమిర్చి ఇలా చిన్నగా ఉంటాయండి, కానీ చాలా స్పైసీగా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లము పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. ఇప్పుడు టమాటాలు వేసుకోండి. టమాటాలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే తొందరగా వేగుతాయి. సో టమాటాలు అనేటివి సాఫ్ట్ అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పుదీనాకులు వేసుకోండి. పుదీనా వేయడం వలన మనకి ఫంక్షన్ స్టైల్లో chicken అనేది ఉంటుంది. పుదీనాతోనే కర్రీ బాగుంటుంది. ఒక కప్పు కొబ్బరి పేస్ట్ వేసుకోండి. మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే మనకి మార్కెట్లో దొరికే కొబ్బరి పౌడర్ అయినా వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఏదైనా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న chicken వేసుకోవాలి. chicken అనేది ఆయిల్లో బాగా వేయించుకోండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు వేయించాలి, మూత పెట్టకూడదు.
Chicken ఆయిల్లో ఎంత ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది కర్రీ. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. ఒక 2.5 గ్లాసుల వరకు వేసుకోండి. వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక 20 నిమిషాలు పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కరెక్ట్గా chicken curry ఉడికిందండి. ఒకసారి కలుపుకోండి అడుగు నుండి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఒక 2 నిమిషాలు మూత లేకుండా ఇలానే ఉడికించుకోండి. అంతే అండి, టేస్టీ chicken curry రెడీ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thanks for watching.